రాష్ట్రంలో అసలైన వెన్నుపోటుదారుడు జగనే అని తెలుగుదేశం నేతలు అన్నారు. సొంత పార్టీకి కార్యకర్తలకు కూడా వెన్నుపోటు పొడిచిన చరిత్ర ఆయనకుందంటూ మండిపడ్డారు. వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిర్వహించడంపై తెలుగుదేశం నేతలు పల్లె రఘునాథరెడ్డి, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మండిపడ్డారు.
గతములో ఎన్నడూ లేని విధంగా 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు పెంచి 65 లక్షల కుటుంబాలకు పొద్దుగునికే లోపల చరిత్రాత్మకంగా హిస్టారికల్ గా 34,000 కోట్ల సంవత్సరానికి ఇస్తా ఉంటే దీన్ని వెన్నుపోటు అంటారా? కడుపులు పేదవారి కడుపు నుండి కన్నం పెట్టాలి అని ఆలోచించే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే దాన్ని రద్దు చేశారు. దాన్ని అన్నా క్యాంటీన్ తిరిగి పెడితే అది వెన్నుపోటు అంటారా? మహిళలకి హామీ ఇచ్చిన విధంగా 3 గ్యాస్ సిలిండర్ పిండి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా ఉంటే అది వెన్నుపోటు అంటారా? అదేవిధంగా తల్లికి వందనం, ఇంట్లో ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇస్తే ఇది వెన్నుపోటు అంటారా? అదేవిధంగా ఆర్టీసీ బస్సులు ఉచితంగా ఇస్తా ఉంటే ప్రయాణిక మహిళలకు ఇది వెన్నుపోటు అంటారా? అదే నిజమైన వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి గారు. కారణం ఏమంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి చేసింది, వాళ్ళ చిన్నాయన్ని ఎంపీ చేసింది, వాళ్ళ అమ్మని ఎమ్మెల్యే చేసింది, ఈయన్ను ఎంపీ చేసింది. ఎంతో కాలంగా ఆదరించిన కాంగ్రెస్ పార్టీని కాదని ముఖ్యమంత్రి పదవి కోసం వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్సీపీ పెట్టాడు. కాబట్టి ఇంత పెద్ద వెన్నుపోటుదారుడు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేడు, నమ్మక ద్రోహం చేశాడు.
మరి ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. మద్యం ఏర్లై పారింది తప్ప ఎక్కడ మద్యపానం చేయలేదు. వేల కోట్లు, లక్షల కోట్లు మద్యాన్ని అడ్డం పెట్టుకుని దోసుకోవడం జరిగింది. ఆ రోజులో అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు చదివితే అంతమంది పిల్లలకి ఇస్తా హామీ ఇచ్చి కేవలం ఒకరికే ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా భూదందాలు, ఇసుక దందాలు, ఈ ఎన్ని కొవ్వొత్తులు ఎత్తినా, ఎన్ని ధర్నాలు చేసినా ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే 70% ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాం.
మేము ఈసారి గతంలో చేసిన తప్పులు రంగు సారాయి అమ్మము, మద్యపాన నిషేధం పేరు మీద మద్యం వ్యాపారం చేయము, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేయము, ఆర్థిక వ్యవస్థని విధ్వంసం చేయము, రాజధానిని అమరావతినే పెడతాము, పోలవరం అనేది మనందరికీ కూడా జీవనాడి, దాన్ని పూర్తి చేస్తాము, ఒక నయా పైసా కూడా దోపిడీ చేయము, రివర్స్ టెండర్ మీద డబ్బులు కొట్టేయము అని ప్రజలకు మాటిచ్చి బటనుతుడు మాత్రమే కాదు, రోడ్లు బాగా చూసుకుంటా, బాత్రూములు బాగా చూసుకుంటా, ఐవార్లను బాగా చూసుకుంటా, పోలీసు వాళ్ళని బాగా చూసుకుంటా, మీ లెక్కలు ముట్టుకోను, మీకు ఇచ్చినటువంటి మాటలకు కట్టుబడి ఉంటాను, ఎన్నికల్లో కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహిస్తాను, దౌర్జన్యం చేసేసి నామినేషన్ లేకుండా డిస్క్వాలిఫై చేసి కొంతమంది క్యాండిడేట్లని వాళ్ళ సర్టిఫికేట్ లాగేసి అధికారాన్ని అడ్డం పెట్టుకుని డిస్క్వాలిఫై చేయించుకోకుండా భవిష్యత్తులో మళ్ళీ అవకాశం వస్తాయని చెప్పేసి అడుక్కో. నిన్ను నమ్మే పరిస్థితులు అయితే లేరు ప్రజలు.
అధికారంలోకి వచ్చే ముందు ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. సాక్షి క్యాలెండర్ ఇచ్చాడు కానీ జాబ్స్ ఇవ్వలేదు.
అది నిరుద్యోగులకు పొడిచిన వెన్నుపోటు. అన్నిటికీ మించి 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు రావడానికి అత్యంత కీలక పాత్ర పోషించిన ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన 27 అభివృద్ధి సంక్షేమ పథకాల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 సంవత్సరాలు ఆపేస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మళ్లీ ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్లు, మైనార్టీ కార్పొరేషన్లు, కాపు కార్పొరేషను, బ్రాహ్మణ కార్పొరేషను, వైశ్య కార్పొరేషను, ఈ విధంగా అన్ని కార్పొరేషన్లకి ఉపాధి కార్యక్రమాల కోసం రుణాలు ఇవ్వడానికి ఇప్పుడు నోటిఫికేషన్లు వచ్చాయి, ఇంటర్వ్యూలు జరిగాయి, ఆ రుణాల పంపిణీ కార్యక్రమం కూడా మొదలైంది. కాబట్టి కూటమి పాలన సంవత్సరం పూర్తయిన సందర్భంగా వెన్నుపోటు దినం అని జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్నారు. కానీ 5 సంవత్సరాల పాలనలో, 15 సంవత్సరాల రాజకీయ జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారో చెప్పుకుంటూ పోతే మళ్ళీ ఇంకో సంవత్సరం పూర్తయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇతరులకి నీతులు చెప్పే ముందు మీరు మీ 5 ఏళ్ల పాలనలో ఎస్సీలకి, ఎస్టీలకి, మిగతా బలహీన వర్గాలకి ఏం చేశారో చెప్పండి.